కాయలు. వెదర్ చాలా బాగుంది. 69 లాస్ట్ టైం. ఇంకా చిక్కుడుకాయలు కోసి చూపిస్తాను మీకు. చిక్కుడుకాయలు ఇంకా చాలా ఉన్నాయి, నెక్క పట్టేస్తుంది. చూపిస్తా ఎన్ని కోసుకొచ్చాను. కవర్లో వేసుకొచ్చాను. ఇవి లాంగ్ చిక్కుడుకాయలు ఫ్రెండ్స్, అందుకని ఇలా జేబులో వేసుకున్నాను. చిక్కుడుకాయలు. అగైన్ చిక్కుడుకాయలు ఇంకా చాలా ఉన్నాయి చెట్టుకి. నాకు ఆల్రెడీ 1.5 అవర్ అయ్యింది, మెడ పట్టేసింది ఫ్రెండ్స్, అందుకే వచ్చేసా. ఎండిపోయాక గింజలు చేసుకోవచ్చు. కొంతమంది. ఈరోజు వెదర్ చాలా బాగుంది. 60.